హాయ్ అండి, welcome to MNV education channel. ఈరోజు నేను 6వ తరగతిలోని 6వ పాఠం సుభాషితాలు సుభాషితాలు అనే పాఠాన్ని తెలుపుతున్నాను. ఈ పాఠం యొక్క ప్రక్రియ శతక పద్యం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే పాఠంలోకి వెళ్ళిపోతామండి. ఇక్కడ చూడండి, వినడం, ఆలోచించి మాట్లాడడం. ఇందులో ఒక పద్యం ఇచ్చినారు. ఆ పద్యం ఏంటో చూడండి. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగనజాల తెలుగు బాల. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు అంటే తల్లి మనసును కష్టపెట్టవద్దు అంటున్నారు. నష్టపెట్టబోకు నాన్న పనులు అంటే నాన్న యొక్క పనులను నష్టం చేయవద్దు. తల్లిదండ్రులు దైవంతో సమానము. ఓ తెలుగు బాల, ఈ విధంగా చూసుకోండి తల్లిదండ్రులని అని చెప్తున్నారనమాట. ఈ తెలుగు బాల అనే శతకం ఎవరిది అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయనకే కరుణశ్రీ అనే బిరుదు ఉంది. జంధ్యాల పాపయ్య శాస్త్రికి కరుణశ్రీ అనే బిరుదు ఉంది అన్నమాట. తెలుగు బాల శతకం ఎవరిది? కరుణశ్రీది, అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రిది అన్నమాట. ఓకే, ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటో చూద్దామండి. ఈ పాఠం యొక్క ఉద్దేశం విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగం ఉద్దేశం. పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి? విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ పాఠంలో ఎవరెవరు కవులు ఉన్నారు, వారి కాలం ఏంటి, వారి శతకం ఏంటి, ఇవన్నీ చూసేద్దామండి. చూడండి, ఫస్ట్ ఎవరు ఇచ్చిన నార్ల చిరంజీవి. ఈ నార్ల చిరంజీవి ఎన్నో శతాబ్దానికి చెందినవాడంటే 20వ శతాబ్దానికి. ఏ శతకం అంటే తెలుగు పూల శతకం. నార్ల చిరంజీవి 20వ శతాబ్దానికి చెందినవారు, తెలుగు పూల శతకం. నెక్స్ట్ వేమన. వేమన 17వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన శతకం పేరు వేమన శతకం. నెక్స్ట్ కరుణశ్రీ. కరుణశ్రీ ఈయన 20వ శతాబ్దం, తెలుగు బాల శతకం. ఇక్కడ విన్నారు కదండి, తెలుగు బాల శతకం. తెలుగు బాల శతకం ఉంది కదా, ఇదే కరుణశ్రీ. ఈయన పేరేం పేరు? జంధ్యాల పాపయ్య శాస్త్రి అన్నమాట. ఏ శతాబ్దం? 20వ శతాబ్దం, తెలుగు బాల శతకం. నెక్స్ట్ నాలుగైన ఎవరు? తిక్కన. ఈయన 13వ శతాబ్దం, ఆంధ్ర మహాభారతం. నెక్స్ట్ పక్కి అప్పల నరసింహం. ఈయన 17వ శతాబ్దం, కుమార కుమారి శతకం. పక్కి అప్పల నరసింహం శతకాలు ఏంటి ఏంటి? కుమార శతకం, కుమారి శతకం అన్నమాట. నెక్స్ట్ పోతులూరి వీరబ్రహ్మం. ఈయన 17వ శతాబ్దం. ఈయన యొక్క శతకం పేరు కాళికాంబ సప్తశతి. కాళికాంబ సప్తశతి.
నెక్స్ట్ మారద వెంకయ్య, ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. భాస్కర శతకం, ఈయన శతకం పేరు ఏం పేరు? భాస్కర శతకం. నెక్స్ట్ కంచర్ల గోపన్న, ఈయన 17వ శతాబ్దం, దాశరథి శతకం. ఏ శతకం? దాశరథి శతకం అన్నమాట. ఈ కవుల యొక్క మరో పేరు ఏంటంటే చూద్దామా? కరుణశ్రీ. ఈయన యొక్క మరో పేరు ఏంటంటే, ఈయన యొక్క మరో పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీ యొక్క మరొక పేరు ఏంటి? జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీ అనేది ఆయన బిరుదు, కలం పేరు అన్నమాట. నెక్స్ట్ పక్కి అప్పల నరసింహం, ఈయన యొక్క పేరు ఏం పేరు అంటే వెంకట నరసింహ కవి. పక్కి అప్పల నరసింహం పేరు వెంకట నరసింహ కవి అన్నమాట. నెక్స్ట్ మారద వెంకయ్య, ఈ మారద వెంకయ్య పేరు ఏం పేరు అంటే దూర్జటి. మారద వెంకయ్య పేరు ఏంటి? దూర్జటి. కరుణశ్రీ అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. పక్కి అప్పల నరసింహం అంటే వెంకట నరసింహ కవి, వెంకట నరసింహ కవి. మారద వెంకయ్య అంటే దూర్జటి, దూర్జటి. కంచర్ల గోపన్న అంటే రామదాసు, రామదాసు. గుర్తుపెట్టుకోండి, ఈయన యొక్క మరో పేర్లు కూడా అడిగే అవకాశం ఉంది డిఎస్సిలో. మరోసారి చెప్దామా? నార్ల చిరంజీవి ఏమో 20వ శతాబ్దానికి చెందినవారు, వేమన ఏమో 17వ శతాబ్దం. 17వ శతాబ్దం ఎవరెవరు ఉన్నారు చూడండి. 17వ శతాబ్దం వేమన ఉన్నారు, పక్కి అప్పల నరసింహ ఉన్నారు, పోతులూరి వీరబ్రహ్మ ఉన్నారు, కంచర్ల గోపన్న ఉన్నారు. వీళ్ళందరూ కూడా 17వ శతాబ్దానికి చెందినవారు. నార్ల చిరంజీవి, నార్ల చిరంజీవి అయితే ఈయన 20వ శతాబ్దానికి చెందినవారు అన్నమాట. నెక్స్ట్ కరుణశ్రీ చెప్పినాం కదా, కరుణశ్రీ 20వ శతాబ్దమే. నార్ల చిరంజీవి, కరుణశ్రీ ఇద్దరు కూడా 20వ శతాబ్దానికి చెందినవారు అన్నమాట. నెక్స్ట్ ఎవరున్నారు? మారద వెంకయ్య, ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. తిక్కన 13వ శతాబ్దానికి చెందినవాడు. తిక్కనతో పాటు బద్దెన, బద్దెన కూడా 13వ శతాబ్దానికి చెందినవారే. తిక్కన, బద్దెన 13వ శతాబ్దం. బద్దెన యొక్క శతకం ఏంటి? సుమతి శతకం అనమాట. బద్దెన యొక్క శతకం ఏంటి? సుమతి శతకం. ఓకే, ఇంకా క్లాస్లోకి వెళ్ళిపోదామండి, ఏమాత్రం లేట్ చేయకుండా. ఫస్ట్ సుభాషితాల్లోని ఫస్ట్ పద్యం ఏంటో చూడండి. చూడండి ఫస్ట్ పద్యం. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నప్పుడే దిద్దుకోవలే ఇల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఏమంటున్నారు? గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలే ఇల్లు, విలువ తెలిసి చదువు ఓ తెలుగు బిడ్డ, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ అని అన్నారన్నమాట. ఈ యొక్క అర్థాలు దీంతో ఏమేమి ఉన్నాయో చూడండి.
ఇక్కడ చూడండి, కడిచి కడిచి అంటే గడిచిపోయినటువంటి, క్షణము అంటే సమయము తిరిగి రాదు, కాలము ఊరకెప్పుడే సమయం అనేది ఊరికనే గడపద్దని అని చెప్తున్నారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు దిద్దుకోవాలి, ఇల్లు దిద్దుకోవాలంటున్నారు. విలువ తెలిసి చదువు ఓ తెలుగు బిడ్డ, తెలుగు బిడ్డ అంటున్నారు. ఈ తెలుగు బిడ్డ అనే శతకం తెలుగు పూల శతకం అనమాట. ఎవరిది? నార్ల చిరంజీవిది అనమాట. ఎవరిది? నార్ల చిరంజీవిది. నార్ల చిరంజీవి యొక్క మకుటం ఏంటి అంటే, మకుటం అంటే ఏంది? ఇక్కడ పదం చివరిలో ఉంటుంది, పద్యంలోని పాదం చివరిలో ఉంటుంది, ఒక పాదం మొత్తమైనా ఉండొచ్చు అనమాట. తెలుగు పూల శతకం, తెలుగు పూల శతకం ఆయన శతకం పేరు నార్ల చిరంజీవిది. నార్ల చిరంజీవి యొక్క మకుటం, నార్ల చిరంజీవి శతకంలోని మకుటం తెలుగు బిడ్డ, తెలుగు బిడ్డ, ఇది గుర్తుపెట్టుకోండి. కాలమూరకెప్పుడు అనే దాన్ని విడదీసినప్పుడు కాలము ప్లస్ ఊరక ప్లస్ ఎప్పుడు అనేది విడదీయాలన్నమాట. కాలమూర, కాలము ప్లస్ ఊరక, అది ఏం సంధి అవుతుందంటే ఉత్వ సంధి, ఉత్వ సంధి అవుతుందన్నమాట. గడప బోకు, గడపన్ బోకు, ఇది ఏమవుతుందంటే గడపన్ ప్లస్ పోకు, సరళాదేశ సంధి అవుతుందన్నమాట. ఏ సంధి? సరళాదేశ సంధి అవుతుందన్నమాట. దీని యొక్క భావం ఏంటో చూద్దామా? తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు. ఆకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి. ఈ విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ పద్యం చూద్దాం. నెక్స్ట్ పద్యం చూడండి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, ధనహీనును చూసి ధనము నవ్వు, కథన భీతును చూచి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఏ శతకంలోనిది? వేమన శతకంలోనిది అనమాట. వేమన శతకం యొక్క మకుటం ఏంటి? ఈ ఒక పాదం మొత్తం, ఒక పద్యపాదం మొత్తం ఆయన మకుటంగా ఉందన్నమాట. పద్యపాదం మొత్తం విశ్వదాభిరామ వినుర అనేది మకుటం అన్నమాట వేమన శతకంలోనిది. వేమన శతకము ఏ శతాబ్దానికి చెందినవాడు? వేమన 17వ శతాబ్దానికి చెందినవాడు అన్నమాట. 17వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన యొక్క జిల్లా ఏదంటే కడప జిల్లా, కడప జిల్లా. కానీ ఈయన యొక్క సమాధి ఎక్కడుందంటే అనంతపురం జిల్లాలోని కదిరి తాలూకా కొటారిపల్లెలో ఉంది అన్నమాట ఈయన యొక్క సమాధి, వేమన గారి సమాధి. దీని యొక్క ఈ పద్యం యొక్క భావం, దీని యొక్క భావం ఏంటో చూద్దామా? తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం. చూడండి, ఈ విద్యను దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, అన్నదమ్ములు పంచుకోలేరు, ఆస్తుల్లాగా దీన్ని పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం అంటున్నారన్నమాట. ఈ పద్యం యొక్క కవి ఎవరో చూద్దామా? ఏ శతకం, ఏ శతకంలోనిది, ఏ కవి ఎవరో చూద్దామా?
తెలుగు బాల అనేది ఎవరి శతకం? తెలుగు బాల అనేది జంధ్యాల పాపయ్య శాస్త్రిది. జంధ్యాల పాపయ్య శాస్త్రిది. ఏ శతాబ్దానికి చెందినవాడు? 20వ శతాబ్దానికి చెందినవాడు. జంధ్యాల పాపయ్య శాస్త్రి యొక్క బిరుదు ఏంటి? కలం పేరు కరుణశ్రీ. కరుణశ్రీ. ఈయన యొక్క మకుటం కూడా ఈ పాదం మొత్తం ఉందన్నమాట. లలిత సుగుణజాల తెలుగు బాల అనేది ఈ జంధ్యాల పాపయ్య శాస్త్రి శతకంలోని ఏది మకుటం అన్నమాట. శతకంలోని మకుటం లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూడండి, భాతృజనము. భాతృజనము అంటే ఏంది? అన్నదమ్ముళ్ళు. భాతృజనము అంటే ఏంటి? అన్నదమ్ముళ్ళు. అన్నదమ్ముళ్ళు. విద్యాధనము. విద్యాధనము అనే దానికి సమాసం ఏంటంటే విద్య, విద్య అనేది, విద్య అనేది ధనము. ఏ సమాసం అవుతుంది? ఏ సమాసం అవుతుందంటే రూపక సమాసం అవుతుంది. ఏ సమాసం? రూపక సమాసం. అలంకారం కూడా రూపక అలంకారం అవుతుంది. అలంకారం కూడా రూపక అలంకారం అవుతుంది. నెక్స్ట్ నాలుగో పద్యంలోకి వెళ్ళిపోతామండి. ఈ నాలుగో పద్యం అనేది ఓల్డ్ బుక్లో లేదు, న్యూ బుక్లో ఉందన్నమాట. న్యూ బుక్లో ఉంది ఈ పద్యం అనేది. ఓల్డ్ బుక్లో సుమతి శతకానికి చెందిన బద్దెన రాసిన వేరొక పద్యం ఉండేది. ఈ పద్యాన్ని ఎవరు రాసినారంటే తిక్కన. తిక్కన రాసిన ఆంధ్ర మహాభారతంలోనిది ఈ పద్యం అన్నమాట. ఈ పద్యం ఏంటో చదువుదామా? తనువున విరింగిన అలుంగల నిలువున బుచ్చంగా వచ్చు అతి నిష్ఠూరతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే యదిపా. దీని యొక్క భావం ఏంటో చూద్దామా? ఇది ఎవరు రాసినారు? ఇది తిక్కన రాసినారు. తిక్కన ఏ శతాబ్దం చెందినవాడు? 13వ శతాబ్దం. ఈయన రాసినది ఈ పద్యం ఎక్కడుంది? ఆంధ్ర మహాభారతంలోనిది అన్నమాట. ఆంధ్ర మహాభారతంలోనిది. సరే, దీని యొక్క భావం ఏంటో చూద్దామా? నా దగ్గర ఉండేది కూడా ఓల్డ్ బుక్కే. పద్యాన్ని ఎడిట్ చేసినా కానీ ఈ యొక్క భావాన్ని ఈ విధంగా ఎడిట్ చేయలేకపోయినాను. సరే, దీని యొక్క భావం ఏంటో చూద్దాం. మనకి ఎట్లున్నా కానీ దాని యొక్క భావం కావాలి, బుక్లో ఏముండేది అది కావాలన్నమాట. ఓకే, ఇదేందో చూద్దామా? ఓ రాజా, శరీరంలో బాణాలు గుచ్చుకుంటే ఉపాయంతో వాటిని తొలగించవచ్చు. కానీ అతి పౌరుషంగా మాట్లాడిన మాటలు మనసులో గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు చేసినా లాభం లేదు, అవి తొలగిపోవు అంటున్నారు. దీని యొక్క భావం ఏంటి? ఈ విధంగా ఉందన్నమాట. ఇది ఎవరు రాసినారు? తిక్కన రాసిన ఆంధ్ర మహాభారతంలోనిది. తిక్కన ఏ శతాబ్దానికి చెందినవాడు? 13వ శతాబ్దానికి చెందినవాడు. ఇక్కడ చూడండి, అలుంగు అని ఉంది కదా. ఎలుంగు అంటే మనం అలుంగు అని చదవాలన్నమాట. అలుంగు అనే దానికి అర్థం ఏంటి అంటే బాణము, బాణం. ఇంకా ఏమేమి అర్థాలు వచ్చాయి? నారాచం, నారాచం. మళ్ళీ అంబువు, అంబువు.
ఇంకోటి అమ్ము, అమ్ము. ఇవన్నీ కూడా ఈ యొక్క అలుగు అనే అలుంగు అనే దానికి అర్థాలు అన్నమాట. అర్థాలు ఏమేమి ఉన్నాయి? అలుంగు అంటే బాణము, నారాచము, అంబువు, అమ్ము. ఇవన్నీ అలుగు అనే దానికి అర్థాలు. నెక్స్ట్ మనము. మనము అంటే ఏంటి? మనస్సు అన్నమాట. మనము అంటే మనస్సు. ఎదిఫా. ఎదిఫా అంటే ఏంది? ఎదిపా అంటే రాజా, రాజా అని అర్థం అన్నమాట. ఓకే, నెక్స్ట్ పద్యం చూస్తామండి. ఐదో పద్యం చూడండి. రోసావేశము జనులకు దోషము, తలపోయ విపుల దుఃఖకరమౌ దుఃఖకరమునౌ, రోసము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు, హితము దోప కుమారా. కుమారా. ఈ కుమారా ఎవరి శతకం? కుమారా పక్కి అప్పల నరసింహం. ఎవరి శతకం? కుమార శతకం ఎవరిది? పక్కి అప్పల నరసింహం. పక్కి అప్పల నరసింహం. ఈయన యొక్క శతాబ్దం ఏంటి? 17వ శతాబ్దం అన్నమాట. ఏ శతాబ్దం? 17వ శతాబ్దం. ఇంకో శతకం ఏంటి? కుమార కుమారి. రెండు శతకాలు అన్నమాట పక్కి అప్పల నరసింహ గారివి. సరే, ఓకే, దీని యొక్క భావాన్ని ఏమో చూద్దామా? ఏంది? ఓ కుమార, రోసావేశాలు మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారిని పండితులు సైతం మెచ్చుకుంటారు. పండితులు సైతం మెచ్చుకుంటారు. నేను లాస్ట్ పద్యము ఎడిట్ చేసిన అంటున్నా కదా, అది భావం ఎడిట్ చేసే కష్టంగా ఉందన్న కదా. ఇదో ఈ సుమతి శతకానికి చెందినదే చూడు, సుమతి శతకానికి చెందిన వీటిని ఎడిట్ చేసింటారన్నమాట. ఇది అనేది ప్రజెంట్ లేదన్నమాట మన బుక్లో. ఓకే, సరే, దీని యొక్క భావం చూసేసినాం కదా. కుమార శతకం ఎవరు రాసినారు? పక్కి అప్పల నరసింహం. ఆయన యొక్క మరొక పేరేంటి? వెంకట నరసింహ కవి. వెంకట నరసింహ కవి. రోసావేశము. రోసావేశం యొక్క సమాసం పేరు ఏంటి అంటే ద్వంద్వ సమాసము. ద్వంద్వ సమాసం. విగ్రహవాక్యం ఏమవుతుంది? రోసమును ఆవేశమును. రోసమును ఆవేశమును. ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. ఇక్కడ చూడండి, తలపోయ. తలపోయ. తలపోయ అంటే ఏంది? ఆలోచించడం. తలపోయ అంటే ఏంటి? ఆలోచించడం. ఈ తలపోయ అనేది ఏమవుతుంది అంటే శబ్ద పల్లవం అవుతుంది. ఏమవుతుంది? శబ్ద పల్లవం. తలపోయ అనేది శబ్ద పల్లవం అవుతుందన్నమాట. అసలు శబ్ద పల్లవం అంటే ఏంటో తెలుసా మీకు?
శబ్ద పల్లవం అంటే ధాతువుకు ధాత్వాదులు పరమై విలక్షణ అర్థం ఇచ్చే, విలక్షణ అర్థాన్ని ఇస్తే అది శబ్ద పల్లవం అవుతుందన్నమాట. ధాతువుకు ధాత్వాదులు పరమై విలక్షణ అర్థాన్ని ఇస్తే అది శబ్ద పల్లవం అవుతుంది. అసలు ధాతువు అంటే ఏందో చూద్దామా. ధాతువు అంటే క్రియ యొక్క మూల రూపం, క్రియ యొక్క మూల రూపం అనమాట. ఇక్కడ చూడండి, పోయాడు, పోయాడులో పోయాడు అనేది క్రియ అవుతుంది. ఇందులో పోయ అనేది ఏమవుతుందంటే ధాతువు అవుతుంది అనమాట. ధాతువు యొక్క మూల రూపం, క్రియ యొక్క మూల రూపం ఏంటి? ధాతువు అనమాట. ఇంకొకటి తినడం, తినడం అన్నారు. తినడం అనేది క్రియ అవుతుంది. ఇందులో తిన అని ఉంది కదా, ఇదేమవుతుంది? ధాతువు అవుతుంది అనమాట. ఏమవుతుంది? ధాతువు. ఇదే విధంగా ఇక్కడ చూడండి, తలపోయ. తలపోయ అంటే ఏంది? ఆలోచించడం. ఇందులో పోయ అనేది ధాతువు, పోయ అనేది ధాతువు అవుతుందన్నమాట. తల, తల అనేది వేరే ఒక అర్థం వస్తుంది, పోయ అనేది వేరొక అర్థం వస్తుంది. ఈ విధంగా రెండు వేరు వేరు అర్థాలు కలిసి ఒకే విలక్షణమైన ఒక అర్థంగా ఏర్పడడాన్ని శబ్ద పల్లవం అంటారు, శబ్ద పల్లవం అంటారనమాట. ఓకే, నెక్స్ట్ పద్యం ఏంటో చూద్దాం. చూడండి, మరువవలే కీడు ఎన్నడు మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరగవలే సర్వజనముల దరి, ప్రేమ మెలంగువలయు ధరణి కుమారి. కుమారి ఇది కూడా ఎవరిది? పక్కి అప్పల నరసింహ ఉంది, పక్కి అప్పల నరసింహంది. ఏ శతాబ్దానికి చెందినవాడు? 17వ శతాబ్దానికి చెందినవాడు. సరే, దీని యొక్క భావం ఏంటో చూద్దామా. చూడండి, ఓ కుమారి, ఒకరు చేసిన కీడు మర్చిపోవాలి, కానీ ఇతరులు మనకు చేసిన మేలును ఎన్నడూ మర్చిపోకూడదు. అందరి పట్ల అనురాగంగా మర్యాదలతో ప్రవర్తించాలి, అనురాగంగా మర్యాదలతో ప్రవర్తించాలి. ఓకే, నెక్స్ట్ ఏందో చూద్దాం. ఈ నెక్స్ట్ పద్యం అనేది ఓల్డ్ బుక్లో లేదన్నమాట, న్యూ బుక్లో అనేది ఈ పద్యం వచ్చిందనమాట. సరే, ఇదేదో చూసేద్దామా. ఇది ఎవరు రాసినారు? కాళికాంబ, హంస కాళికాంబ అంటే పోతులూరి వీరబ్రహ్మం గారు రాసినారనమాట. చూడండి పద్యం ఏంటో. పుస్తకములు చదువ పూర్ణత్వము అబ్బదు, హృదయ సంపుట హృదయ చూడండి, పుస్తకములు చదువ పూర్ణత్వము అబ్బదు, హృదయ సంపటముల చదువవలయు, పారిశుద్ధ్యమొక్కటే పరమాత్మ చేర్చును, కాళికాంబ అంశ కాళికాంబ. ఇది పోతులూరి వీరబ్రహ్మం గారు రాసిన కాళికాంబ సప్తశతిలోనిది, కాళికాంబ సప్తశతి శతకంలోనిది అన్నమాట. కాళికాంబ సప్తశతి శతకంలో మకుటం ఏంటి అంటే కాళికాంబ అంశ కాళికాంబ, ఒక పాదం మొత్తము మకుటంగా ఉందన్నమాట. ఓకే, దీని యొక్క భావం ఏంటో చూద్దామా.
ఓ కాళికాంబ, పుస్తకాలు చదివినందువల్ల పూర్ణత్వం లభించదు. మనసులో ఉండే భావాలను చదవాలి. పరిశుభ్రత మనల్ని పరమేశ్వరుని వద్దకు చేరుస్తుంది. పుస్తక జ్ఞానం కంటే ఎదుటివారి హృదయాలను చదవడం ముఖ్యం. మనిషి మనసు, వాక్కు, కర్మ పరిశుద్ధంగా ఉండాలని భావం. ఈ పద్యం యొక్క భావం అన్నమాట. ఏంది? మనిషి యొక్క మనస్సు, వాక్కు, కర్మ పరిశుద్ధంగా ఉండాలనేది భావం అన్నమాట. ఇక్కడ చూడండి, హృదయ సంపుటం అని ఉంది కదా. హృదయ సంపుటం అనే దానికి సమాసం ఏంటంటే హృదయం అనేది సంపుటము. హృదయం అనేది సంపుటము. ఇది ఏ సమాసం అవుతుంది? రూపక సమాసం. రూపక సమాసం. హృదయం అనేది సంపుటము ఏ సమాసం? రూపక సమాసం అవుతుందన్నమాట. పారిశుద్ధ్యం అంటే పవిత్రంగా అన్నమాట, పవిత్రంగా ఉండడం అన్నమాట. ఓకే, నెక్స్ట్ పద్యం ఏందో చూసేద్దాం. సిరిగలవాని ఎయ్యడు చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురిగాదు పేదలకు నేర్పును చేసిన సత్ఫలంలగున్. వరపున వచ్చి మేగుడక వర్షము వాడిన చేల మీదటన్ కురిసినగాక అంబుదము గర్వగా ఏమి ఫలంబు భాస్కర. చూడండి, అంబుదముల గుర్వగా ఏమి ఫలంబు భాస్కర అంటున్నారు. మరోసారి చూద్దామా? సిరిగలవానికి ఎయ్యడలం చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పునం చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేగుడక వర్షము వాడిన చేల మీదటం గురిసినగాక అంబుదుల గుర్వంగా ఏమి ఫలంబు భాస్కర. దీని యొక్క భావం ఏంటో చూసేద్దామా? భాస్కర, ధనవంతునికి మనం చేసే మేలు వ్యర్థం, పేదవారికి మేలు చేస్తే ప్రయోజనం కలుగుతుంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేఘుడు వర్షిస్తే ఫలితం ఉంటుంది, కానీ సముద్రం మీద కురిస్తే ప్రయోజనం ఉండదు కదా, ప్రయోజనం ఉండదు కదా. ఈ విధంగా చాలా బాగుంది చూడండి. ఇక్కడ చూడండి ఏమంటున్నారు, ధనవంతునికి సాయం చేయడం అనేది, మేలు చేయడం అనేది వ్యర్థం అన్నమాట, వ్యర్థం. అదే పేదవారికి మేలు చేస్తే ప్రయోజనం ఉంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేఘుడు వర్షం కురిపిస్తే ఫలితం వస్తుంది. అదే సముద్రం మీద వర్షం కురిస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఎక్సలెంట్ ఉందండి ఈ భావం. నోచిన నెక్స్ట్ పద్యం చూడండి. నోచిన తల్లి తండ్రికి ధనుభవుడొక్కడే చాలు, మేలు చేసి మేటు చేచాచినవాడు వేరొకడు చాచిన లేదని కిచ్చువాడు, నోరారించి నిజంబ కాని పలుకాడనివాడు, రణంబులోన మేందాచినవాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. దీని యొక్క భావం చూద్దామా? దయా సముద్రైన ఓ రామా, ఎవరి దగ్గర చేయి చాపనివాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం చెప్పనివాడు, యుద్ధంలో వెన్ను చూపనివాడు, అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడైన కొడుకు ఒక్కడు చాలు. ఓకే అండి, పద్యాలన్నీ కంప్లీట్ అయినాయి, చూసేద్దాం.